Good morning Vestige leaders. Vestige అంటే ఆదాయం మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చే వేదిక. అంతేకాదు, జీవితానికి, మన మూడు తరాల భవిష్యత్తుకి బంగారు బాటలు వేసేది వెస్టీజ్ మాత్రమే.
స్టార్టింగ్ శాలరీ ఎంత ఉంటుందండి? 6,000 రూపాయలు ఉంటుంది. మరి వాళ్ళు కూడా ఇప్పుడు 2024లో వేసుకుందాం, 2024లో ఉన్నారు కదా, సేమ్ 2026లో కూడా ఉంటారు. వీళ్ళ శాలరీ 2 సంవత్సరాలల్లా రెండింతలు కానీ మూడింతలు కానీ అయ్యే అవకాశం ఉందా? మరి ఖర్చులు పెరుగుతాయా తగ్గుతాయా రోజు రోజుకి? మరి వీళ్ళకు డబ్బులు ఎట్లా రావాలా? ఖచ్చితంగా సెకండరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కావాలనా వద్దా? కావాలి కదా. సరే, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎగ్జాంపుల్ మా సార్నే తీసుకుందాం. సార్కి ఇప్పుడు 1,00,000 రూపాయలు వస్తున్నాయి కదా, మరి ఇదే 2 సంవత్సరాల మా సార్ శాలరీ కూడా డబల్ కానీ త్రిబుల్ కానీ అయ్యే అవకాశం ఉందా? లేదు కదా. ఇప్పుడే చెప్పిన 15 సంవత్సరాల సర్వీస్లో కూడా 1,00,000 రూపాయలే వస్తున్నాయి. కానీ ఈ బిజినెస్ మన కోసమేనండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, నేను 2023 జనవరి 23వ తారీఖు రోజు ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన. నా ఇన్కమ్ నేను స్టార్ట్ చేసినప్పుడు 156 రూపాయలు. నేను ఇప్పుడు 24 అక్టోబర్లో ఉన్న నా లాస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి 1,23,000 రూపాయలు. 2 సంవత్సరాలు అలా కాకముందే డబల్ అయిందా కాలేదా? దీన్ని 2026 వరకు త్రిబుల్ చేయొచ్చా చేయరాదా? మరి మేము ఏం చేసినాం? ఇప్పుడు చూడండి, ఒక గవర్నమెంట్ జాబ్ ఉన్న పర్సన్ ఏం చేయాలా? ఫిజికల్గా బాగుండాలా, మెంటల్గా బాగుండాలా, చేసేంత ఎబిలిటీ కూడా ఆయన దగ్గర ఉండాలా, అంతేనా కాదా? అన్ఎక్స్పెక్టెడ్ మా సార్కి చెయ్యి ఇరిగింది అనుకుందాం, నన్ను స్కూల్కి రానిస్తారా అండి? గేట్ కాడికి కూడా రానియరు, అవునా కాదా? సో అన్ఎక్స్పెక్టెడ్ ఏమన్నా గవర్నమెంట్ ఎంప్లాయీకి జరిగింది అనుకుందాం, టీచర్ జాబ్, టీచర్ పోస్ట్కి టీచర్ జాబ్ ఇస్తారా? ఆయా పోస్ట్ ఇవ్వడానికి 6 నెలలు తిప్పుతారు, ఎస్ సార్ నో, అవునా కదా? సో ఇక్కడ బిజినెస్లో ఏంటిది అంటే, ఇందాక రమ్య మేడం చెప్పారు 3 జనరేషన్స్ ఇన్కమ్ ఉందని చెప్పారు. ఈ రోజు కనుక బిజినెస్ నేను ఆగిపోతే, అన్ఎక్స్పెక్టెడ్ నాకేమైనా జరిగితే 3 తరాల వరకు ఇన్కమ్ ఉన్నదని మనమే ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్కి చెప్తా ఉన్నాం కదా. సో ఇది చాలా మంది డిస్ట్రిబ్యూటర్స్ కూడా తీసుకున్నారండి. ఈ రోజు మన ఇన్కమ్ ఆగిపోతే తెల్లవారు నుంచి
భర్త అకౌంట్లో పడుతుంది, లేకపోతే ఎవరిని నామినీగా పెడితే వారి అకౌంట్లో వెస్టీజ్లో పనిచేస్తున్నప్పుడు ఎంత చెక్ అయితే ఉంటుందో అంత చెక్ కూడా ఫ్యామిలీ మెంబర్స్కి వేయడం జరుగుతుంది. ఇలాంటి గొప్ప ఆపర్చునిటీ ఎక్కడా ఉండదండి, అది మాత్రం వెస్టీజ్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి 3 జనరేషన్ లైఫ్ సెట్ అయిపోతుంది వెస్టీజ్లో జాయిన్ అవ్వడం వల్ల. ప్రతి ఒక్కరూ మంచి నిర్ణయం తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న స్పాన్సర్ ఐడితో జాయిన్ అవ్వాలనుకుంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you so much.